ఈరోజు నాగార్జున గారు వేమూరు నియోజకవర్గంలో పెట్టి సంతనూతలపాడులో అక్కడ ఎమ్మెల్యేగా వేయటానికి గల కారణాలు ఏంటంటే, ఒక ఎస్సీ అయ్యుండి ఎస్సీలను మోసం చేసి ఎస్సీ ఓట్లతో గెలిచి, మరి గత ప్రభుత్వం ఆనందబాబు గారు చేసిన అభివృద్ధికిను ఇప్పుడు ఈయన చేసిన అభివృద్ధికి వ్యత్యాసం చూసుకుంటే ఈయన చేసిన అభివృద్ధి ఏమి లేదండి. ఎస్సీ సప్లా నిధులతో ఆనందబాబు గారు రోడ్లు వేయించాడు. ఎస్సీ సప్లా నిధులతో గృహాలకి అదనంగా ఎస్సీ ఎస్టీలకి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు యాభై వేల రూపాయలు అదనంగా ఎస్సీలకి ఇచ్చి ఆదుకున్నాడు. ఈయన వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది అసలు ఏమి లేదు, ఒక్క రోడ్డు కూడా వేయలేదు. మాకు శ్మశానాలకి స్థలం ఇప్పిస్తారని చెప్పేసి శ్మశానాల స్థలం లేకుండా మోసపూరితమైన మాటలు చెప్పేసి మరి ఆయన పబ్బం గడిపాడు. మరి ఇళ్ల స్థలాలకి హౌస్ లెవెల్ మరి మెరకల కోసం ఇసుక తీసుకొచ్చి ఎవరికి లేకుండా వాళ్ళ సొంత లారీలతో వాళ్ళ సొంత మనుషులతో హౌస్ లెవెల్ చేసుకుని ఎక్కువ డబ్బు దండుకున్నాడు. మరి ఆ జగనన్న కాలనీలో ఇంతవరకు మౌలిక వసతులు ఏమీ లేవు, నడవటానికి రోడ్లు కానీ మరి వాటర్ ఫెసిలిటీస్ కానీ ఏమీ లేదు. మరి ఇంకో విషయం ఏంటంటే ఇసుకని వేమూరులో మంగళగిరి కొండ పోసిన పోసి అది అందరూ చూస్తుండగానే ట్రాఫిక్ అంతరాయం కలిగినా కానీ ఇసుకని అమ్ముకుని డబ్బు సంపాదించుకున్నాడు తప్ప అతనికి ఏమీ లేదండి. ఇలా ఎస్ఎల్ చేసింది ఒక రెడ్లు అమ్మాయి పశువుల డాక్టర్ గారిని చంపేస్తే దిశ చట్టం కావాలి, అది కావాలి, ఇది కావాలని అసెంబ్లీలో ఓకే గోల పెట్టాడు. ఎస్సీ ఆడపిల్లని కలాపం చేసి మానభంగం చేసి చంపేస్తే ఎస్సీ మంత్రిగా ఉండి ఎక్కడ కూడా ఎస్సీల మీద జరుగుతున్న దాడులు కానీ మరి ఎస్సీ స్త్రీల మీద జరుగుతున్న దాడులు కానీ ఎక్కడ కూడా మాట్లాడడం దాఖలా కనబడతలేదండి. మరి ఈ ఎస్సీలను అడ్డం పెట్టి గెలిపించిన ఈ నాగార్జున గారు ఎస్సీలను బాగా మా సొంత ఊర్లో వెల్టూరులోనే ఆయనకి ఆదరించే దిక్కు లేదు. మరి అక్కడ కూడా వాళ్ళకి పోయినసారి కానీ ఎన్నిసార్లు మూడు సార్లు కూడా తెలుగుదేశానికి మెజారిటీ వచ్చింది. ఎందుకంటే ఈయన కరెక్ట్ వ్యక్తి అయితే అది ఆయనకే వేసేవాళ్ళు. ఎస్సీలు మోసం చేసి మరి పెత్తందారుల వ్యవస్థకి వాళ్ళకి డబ్బున్న వాళ్ళు చెప్పి వాళ్ళు పనులు చేసి పెడతాం, వాళ్ళ ద్వారా లబ్ధి పొందడం తప్ప ఎస్సీలను చాలా చిన్న చూపు చూశాడు. అందుకనే ఇక్కడ ఎస్సీలు ఆయన ఆదరించలేదు. ఏ రోడ్డుకు వచ్చినా కానీ మాకు నువ్వేం న్యాయం చేసావు, నువ్వు మాకేం లబ్ధి చేకూర్చావు అడుగుతారని చెప్పేసి అది అలాంటి పరిస్థితులు ఎదురైతేనే ఇక్కడ నేను గెలవనని చెప్పేసి సంతనూతలపాడు వెళ్ళాడు. అయితే ఒక విషయం ఏంటంటే ఇక్కడ ఇక్కడ నుంచి మరి ఈ చెత్త పోగుని తీసుకెళ్లి సంతన సంతనూతలపాడులో పోసినంత మాత్రాన ఇది బంగారం కాదు, ఎక్కడున్నది చెత్త చెత్తేను. ఇక్కడ గెలవనటువంటి వ్యక్తి అక్కడ గెలుస్తాడు అనేది ఒక పిచ్చి ఆలోచన. ఎందుకంటే ఇలా జనాలు ప్రజలు చాలా డెవలప్ అయి ఉన్నారు. మరి నాగరికత పెరిగి ఆలోచన శక్తి ఉంది. ఇవాళ సోషల్ మీడియా ఉంది, ఫోన్ల ద్వారా కానీ ఫేస్బుక్ ద్వారా కానీ ఎవరు ఎక్కడ ఏం చేసినా విత్ ఇన్ మినిట్స్లో తెలిసిపోతుంది. ఇక్కడ చేసిన అరాచకాలు కానీ ఇక్కడ చేసిన అవినీతి కానీ ఇవన్నీ కూడా సంతనూతలపాడులో కూడా తెలిసిపోయినాయి. కనుక ఇక్కడ ఆదరించిన ప్రజలు అక్కడ ఆదరించరు. కనుక అక్కడ కూడా ఈసారి ఈయన ఇక్కడ మోసం చేసి అక్కడికి వెళ్ళినటువంటి నాగార్జున గారు అక్కడ కూడా ఓడిపోవటం ఖాయం. ఎందుకంటే దళితులను మోసం చేసిన ఏ వ్యక్తి కూడా, దళితుడయ్యుండి దళితులను మోసం చేసిన ఏ వ్యక్తి కూడా పైకి వచ్చిన దాఖలు లేవు. కనుక ఎక్కడ కూడా ఈయన పరాజయం తప్పదని.